ఇంతలో మురారి విల్లా ముందు హఠాత్తుగా ఐదు లగ్జరీ కార్లు వచ్చి వరుసగా ఆగాయి. అందులో నుండి ముందుగా హై హీల్స్ను కారు బయటకు పెట్టి తర్వాత చేతిలో రెడ్ కలర్ బ్యాగ్తో కిందకు దిగింది స్వప్నలో గ్రూప్లోని వన్ ఆఫ్ the director అయిన నిరోష. ఆమె నేరుగా మెయిన్ హాల్లోకి రావడంతో ముందుగా ఆమెను చూసిన నీరజ్, అక్కా నువ్వు ఇక్కడికెందుకొచ్చావు? నాకేదైనా చెప్పడం మర్చిపోయావా? అలా అయితే ఒక కాల్ చేసి ఉండొచ్చు కదా, నువ్వింత దూరం రావడం ఎందుకు అని ఆప్యాయంగా అంటూ ఆమెకు ఎదురు వెళ్ళాడు. ఆమెను చూసిన తొందరలో నీరజ్ హడావుడిగా మాట్లాడుతూ వెళ్ళాడు. కాని అతని మనసంతా అయోమయంగా ఉంది. నిజానికి ఆ రోజు నిరోషాతో కలిసి రఘునందన్ బర్త్డే పార్టీకి రావాలని అనుకున్నాడు నీరజ్. కాని చివరి నిమిషంలో ఆమెకేదో అర్జెంట్ పని ఉందని చెప్పి కొన్ని గిఫ్ట్స్ మాత్రమే కొని తనతో ఇచ్చి పంపించింది నిరోష. కాని ఇప్పుడు ఆమె డైరెక్ట్గా వస్తుందని ఎవరూ ఊహించలేదు. అయితే లోపలికి వచ్చిన నిరోష తన ఎదురుగా వచ్చిన నీరజ్ను పట్టించుకోకుండా డైరెక్ట్గా హాల్ మధ్యకు వెళ్లి అక్కడున్న టేబుల్పై ఆమె చేతిలో ఉన్న బ్యాగును పెట్టి ఆ తర్వాత పక్కనే ఉన్న సాగర్ దగ్గరికి వెళ్లి అతని ఎదురుగా నించొని వినయంగా తలదించుకొని, సారీ సార్, నన్ను క్షమించండి, నేను కొంచెం లేటుగా వచ్చాను, మీరు రెడీ చేయమని చెప్పిన గిఫ్ట్స్ ఆ బ్యాగ్లో ఉన్నాయి అని భయపడుతున్నట్లుగా హడావుడిగా చెప్పింది. పర్వాలేదు, మీరు లేట్ చేయలేదు కూల్గా చెప్పాడు సాగర్. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు.
స్వప్నలో గ్రూప్కి వన్ ఆఫ్ the director అయిన నిరోష ఎందుకు పనికిరాని ఒక ఇల్లరికపు అల్లుడిని సాగర్ సార్ అని ఎందుకు పిలిచిందో వాళ్ళకర్థం కాలేదు. దాంతో అందరూ నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయారు. కానీ నిరోష వాళ్ళ ఆశ్చర్యాన్ని పట్టించుకోకుండా thank you Sagar sir అని అంది. పర్వాలేదు, నిజం చెప్పాలంటే నేనే హఠాత్తుగా విషయం చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. డైరెక్ట్గా మీరే గిఫ్ట్స్ తీసుకొస్తారని నేను ఊహించలేదు. Thank you అని చెప్పాడు. లేదు సార్, మీరు thanks చెప్పాల్సిన అవసరం లేదు. మీకోసం ఈ పని చేయడం నేను గౌరవంగా భావిస్తున్నాను అని హడావుడిగా చెప్పింది నిరోష. అదంతా చూస్తున్న అఖిలకు పరిస్థితి మొత్తం గందరగోళంగా అనిపించింది. స్వప్నలో గ్రూప్ నుండి వచ్చిన ఒక డైరెక్టర్ సాగర్తో ఎందుకంత మర్యాదగా ప్రవర్తిస్తుందో ఆమెకు అర్థం కాలేదు. పక్కనే ఉన్న నీరజ్ కూడా తానేదో వింత ప్రపంచంలో ఉన్నట్లు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయాడు. అతనికి తెలిసినంతవరకు అంత గౌరవంగా నిరోష వేరే ఎవరితోనైనా మాట్లాడ్డం నీరజ్ ఇంతవరకు చూడలేదు. అప్పుడు సాగర్ ఏదో గుర్తొచ్చినట్లుగా తలపైకెత్తి, నీరజ్ మీ కజిన్ బ్రదరా అని నిరోషాను అడిగాడు. అవును సార్ అని గౌరవంగా సమాధానం చెప్పింది నిరోష. హో గ్రేట్, కానీ మీ బ్రదర్ వర్క్ విషయంలో మీ అంత క్యాపబుల్ కాదు. కానీ అతనికి మనుషుల్ని ఎలా అవమానించాలో మాత్రం బాగా తెలుసు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాట వినగానే నిరోషా ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. దాంతో ఏదో తప్పు జరిగిందని అర్థం చేసుకున్న ఆమె వెంటనే కంగారుగా, సారీ సార్, అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడా? నా వల్లే ఇదంతా జరిగి ఉంటే నన్ను క్షమించండి అని అడిగింది. అప్పుడు నీరజ్ వెంటనే కోపంగా ముందుకు వెళ్ళి, అక్కా, నువ్వు వీడికెందుకు thanks చెప్తున్నావు? అతను ఒక పనికిరాని చెత్త అని మాట్లాడుతూ ఉండగానే నిరోషా కొట్టిన చెంపదెబ్బతో అతని చెంప ఎర్రగా వాచిపోయింది. దాంతో నీరజ్ వెంటనే తన అరచేతిని చెంపపై పెట్టుకొని, అక్కా, నన్నెందుకు కొట్టావ్ అని అర్థం కానట్లుగా అడిగాడు. సాగర్ సార్కి కోపం తెప్పించడానికి నీకెంత ధైర్యం? అసలు నువ్వు సార్ విషయంలో ఏం చేశావ్? మర్యాదగా చెప్పు అంటూ కోపంగా అడిగింది నిరోష. నిజానికి స్వప్నలోక్ డైరెక్టర్గా ఉండడం వల్ల కొన్ని రోజులు ముందు నుంచి సాగర్ ఆమెకు బాగా తెలుసు. అతను అంత కోపంగా మాట్లాడ్డం చాలా తక్కువసార్లు మాత్రమే చూసింది నిరోష. అందుకే ఆమె భయపడింది. నువ్వు అతని కోసం నన్నెందుకు కోప్పడుతున్నావు? అతను కేవలం ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడు అని అతను మాట్లాడుతూ ఉండగానే నిరోష మళ్లీ అతని చెంపపై గట్టిగా లాగిపెట్టి కొట్టి, నోర్ముయ్, మరోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను, మర్యాదగా సాగర్ గారికి సారీ చెప్పు అని అంది. ఆ మాట విని నీరజ్ నమ్మలేనట్లుగా చూస్తూ, లేదక్కా, నేను వీడికి సారీ చెప్పను అని మొండిగా అన్నాడు. దాంతో నిరోష ఒక్కసారిగా అతని రెండు చెంపలు వాయించడం మొదలుపెట్టింది. రెండు నిమిషాల వరకు అతని చెంపలు వాయించే శబ్దం తప్ప అక్కడ మరే శబ్దమూ లేదు.
ఆమె దెబ్బలకు తట్టుకోలేని నీరజ్ వెంటనే నిరోషా చేతిని పట్టుకుని ఆపి, సరే సారీ చెప్తాను అని పళ్ళు కొరుకుతూ చెప్పి వెంటనే సాగర్ వైపు తిరిగి, సాగర్ సార్, నన్ను క్షమించండి, మీ విషయంలో తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను అని అన్నాడు. సాగర్ అతని వైపు కోపంగా చూశాడు. నిజానికి ఈరోజు అతను రఘునందన్ బర్త్డే పార్టీలో ఇలాంటి ఒక అసహ్యకరమైన సీన్ సృష్టించాలని అనుకోలేదు. కానీ నీరజ్ గర్వం, అతని పొగరు సాగర్ని అలా ప్రవర్తించేలా చేశాయి. అప్పుడు సాగర్ అతని వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోమన్నట్లు చిరాగ్గా చేయి ఊపాడు. ఇంతలో సాగర్ మొబైల్ రింగ్ అయింది. ఫోన్లో తెలియని కాలర్ ఐడిని చూస్తూ ముఖం చిట్లించి సాగర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో, ఎవరు అని అడిగాడు. సాగర్ సార్, ఆ అగ్నిహోత్రి ఫ్యామిలీ నుండి వచ్చిన కొంతమంది మనుషులు కేదార్ గారిని, మేనక గారిని బ బ బలవంతంగా తమతో పాటు తీసుకువెళ్లారు. నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను గాయపరిచారు అని కంగారుగా చెప్పాడు మోహన్. నిజానికి వాళ్ళని తీసుకెళ్లింది సాగర్ బాబాయే అని అర్థమవడంతో అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు మోహన్. కాని అతను కేదార్, మేనక, రాజీవ్, నవీన్లను రక్షించాలంటే తప్పకుండా సాగర్ సహాయం అవసరమవుతుంది. అందుకే వెంటనే అతనికి కాల్ చేశాడు. ఫోన్లో అవతలి వైపు మోహన్ చెప్పింది వినగానే సాగర్ షాక్ అవుతూ, ఏం చెప్తున్నావ్? ఇదంతా ఎప్పుడు జరిగింది అని ఆశ్చర్యంగా అడిగాడు. గంట గంటన్నర అయ్యుంటుంది సార్, హడావుడిగా సమాధానం చెప్పాడు మోహన్. సరే, నాకు విషయం మొత్తం అర్థమైంది. మిగిలింది నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సాగర్. కోపంగా మారిపోయిన అతని ముఖాన్ని చూసి పక్కనే ఉన్న మురారి, ఏమైంది సాగర్ అని అడిగాడు. మురారి, నాకు నీ హెల్ప్ కావాలి. నీ మనుషుల్ని కొంతమంది తీసుకుని నువ్వు నాతో పాటు వస్తావా అని అడిగాడు సాగర్. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.